Hi friends, welcome to my channel. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన నూతన సంవత్సర సందర్భంగా అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. అరిసెలకి కేజీ బియ్యం నానబెట్టుకున్నారనుకోండి, ముప్పావు కేజీయే బెల్లం వేసుకోవాలి. కేజీ బియ్యము ఉదయం నైట్ నానబెట్టుకుని ఉదయాన్నే చక్కగా కడిగి పిండి పట్టించుకోవాలండి. అలా పట్టించుకొని అలా జల్లించుకుని పాకం పట్టుకునే వరకు అలా ఒత్తి పెట్టుకోవాలి. గుర్తుంది కదండి, కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం అండి. అలా బెల్లాన్ని అలా దంచుకొని అలా దంచుకోవాలండి. బెల్లం అంతా దంచుకున్న తర్వాత మనం అలా ముక్కలలాగా చేసేసుకుని దాంట్లో ఒక గ్లాసు, మీరు గ్లాస్తో పోసుకోండి అండి, కొలతలు చెబుతున్నాను, నేను లోటాతో పోసుకుంటున్నాను. అలా నీళ్లు అలా పోసుకోవాలండి. అలా పోసేయాలి. అలా పోసిన తర్వాత అది స్టవ్ మీద పెట్టి లేత పాకం వచ్చిన తర్వాత మనం అవి వడకట్టుకోవాలండి. ఎందుకంటే మసి ఏమన్నా గసి అవన్నీ ఉంటే అరిసెలోకి వస్తే బాగోదు కాబట్టి నేను అలా వచ్చిన తర్వాత బెల్లం కరిగి అలా వచ్చిన తర్వాత నేను ఇదిగోండి అలా వడకట్టుకుంటున్నాను చూసారా. అలా వడకట్టుకోవాలన్నమాట. అలా వడకట్టుకుంటే వేస్ట్ ఏది ఉండా కూడా అరిసెల్లోకి రాదు. మీరు కూడా అలా చేయండి. ఇవి పక్కా కొలతలండి. అరిసి రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదిగో చూడండి, గసి అలా వచ్చిందనమాట. అలా తర్వాత పాకం అలా తిప్పుకుంటూ ఉండాలి. పాకము ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని పాకం వచ్చిందా లేదా అని అలా టెస్ట్ చేసుకోవాలన్నమాట. అరిసెల పాకము చక్కగా గట్టిగా ఇలా కొడితే టాంగుమనేలాగా అరిసెల పాకం ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు అరిసె పాకం వచ్చినట్టు. ఇంకా రాలేదండి, ఇంకోసారి చెక్ చేస్తున్నాను. అలా ఒకటికి రెండు సార్లు పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉంటే అరిసెల పాకం చక్కగా తెలిసిపోతుందండి. అలా ఉండక రావాలి, అలా ఉండకి రావాలి. అలా అలా ఉండకొచ్చిన తర్వాత అదిగోండి, అలా అంటే టాంగ్ మనాలి. కొంచెం నెయ్యి నువ్వులు కూడా వేసుకోవాలండి. అరిసి టేస్ట్గా రావాలంటే నెయ్యి వేసాను, నువ్వులు కూడా వేస్తున్నాను, తెల్ల నువ్వులండి. అలా వేసిన తర్వాత అలా తిప్పుకొని 2 నిమిషాలు పిండి పోసుకోవాలన్నమాట. అలా పిండి పోసుకొని అలా అరిసెలు పిండి పోసేస్తున్నాను చూడండి. చక్కగా పిండి పోసుకుంటూ తిప్పి ఒకళ్ళు పొయ్యాలి, ఒకళ్ళు తిప్పాలి అండి. అలా నేను పోస్తున్నాను, ఇంకొక మనిషి తిప్పుతున్నారు చూడండి. అలా మనకి అరిసికి ఉండకొచ్చే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలండి. మధ్యలో కాస్త నెయ్యి కూడా వేసుకుంటే గిన్నెకి అతుక్కోకుండా ఉంటుంది. అరిసికి మనము ఒకళ్ళు చెయ్యాలండి, ఒకళ్ళు తీయాలి, ఒకళ్ళు వత్తాలి. ముగ్గురుంటే ఈజీగా అరిసెలు ప్రిపేర్ చేసుకోవటం ఈజీగా అయిపోతుందండి. అరిసెలు చేసుకోవటం చాలా ఈజీ అండి. సంక్రాంతి అంటే అరిసెలు చేసుకుంటాం కదా. నెయ్యి పొయ్యండి, నూనె పొయ్యకండి. చక్కగా నేతిలో అరిసెలు వేస్తే ఎంతో టేస్ట్ బాగుంటుందండి. పిల్లలకు కూడా మంచిది, చాలా రుచిగా ఉంటాయి అరిసెలు. అరిసెలు ఈజీగా చేసుకోవచ్చండి, రావు అనే మాట కూడా అనుకుంటానికి లేదు. ఈ పక్కా కొలతలతో అరిసెలు మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి అండి. అదిగోండి అదిగోండి అరిసెలు అలా ఒత్తుతున్నాను చూసారా. అలా అరిసెలు ఒత్తుకునే చెక్కతో అరిసె అలా ఒత్తుకుంటే సరిపోతుందండి. చూశారు కదా అరిసె ఎంత బాగా వచ్చిందో. ఇవి మాత్రం పక్కా కొలతలండి. అలా ప్రిపేర్ చేసుకోండి. ముగ్గురుంటే అరిసెలు ఈజీగా అయిపోతుంది. చూశారు కదా, అలా ప్రిపేర్ చేసుకోండి. ఈ సంక్రాంతికి మీరు అరిసెలు ఇలా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి అండి.